అందర్లాంటి ఒక మామూలు జీవితం మనకొద్దు అనుకుంటే ఇతరులు చేయడానికి ఇష్టపడని త్యాగాలకు మనం సిద్ధంగా ఉండాలి. మరి మన ఎదుగుదలని ఆపేసే ఆ 7 ఉచ్చుల నుండి బయటపడడానికి ఒక సమురాయ ఆలోచనా విధానం ఎలా దారి చూపిస్తుందో గెలీన్ ఈరోజు వివరంగా చూద్దాం.
ఈ మాట చూడండి, మన మొత్తం ప్రయాణానికి ఇదే పునాది. ఒక గురువు తన శిష్యుడికి చెప్పే మొట్టమొదటి పాఠం కూడా ఇదే. అందరిలా కాకుండా బ్రతకాలనుకుంటే అందరూ నడిచే దారిలో నడిస్తే కుదరదు గదా, దారి మార్చాల్సిందే.
సరే, ఈ ప్రయాణంలో మనం ఎదుర్కోబోయే 4 ముఖ్యమైన అడ్డంకుల గురించి మాట్లాడుకుందాం. మొదటిది వెంటనే వచ్చే లాభాల ఆశ. రెండోది బయట ప్రపంచం నుండి వచ్చే గందరగోళం. మూడోది మనలో మనకే ఉండే అహం. ఇంకా చివరిది కంఫర్ట్ జోన్. ఒక్కొక్కటిగా చూద్దాం.
ఓకే, మొదటి అడ్డంకి తక్షణ ప్రతిఫలం అనే ఉచ్చు. ఇది ఎంత ప్రమాదకరమైనదంటే మనలో చాలామంది తెలుసో తెలియకో ఇందులో ఇరుక్కుపోతాం. అంటే భవిష్యత్తులో వచ్చే పెద్ద లాభాన్ని వదిలేసి ఇవాళ చేతికొచ్చే చిన్న మొత్తం కోసం ఆశపడటం అన్నమాట. దీనివల్ల అసలు ఏం జరుగుతుందో చూద్దాం.
ఇక్కడ మన ముందు 2 దారులున్నాయి, చాలా స్పష్టంగా. మొదటి దారి పాత్ ఏ. స్టార్టింగ్లో జీతం బాగానే ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. కాని కొంతకాలానికి ఎదుగుదల ఆగిపోతుంది, అక్కడే ఉండిపోతాం. ఇక రెండో దారి పాత్ బి. ఇది మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, జీతం కూడా తక్కువే ఉండొచ్చు. కాని ఇక్కడ స్కిల్స్ పెరుగుతాయి, మన కెపాబిలిటీ పెరుగుతుంది. ఆ తర్వాత సంపాదన అమాంతం పైకి వెళ్తుంది. నిజమైన స్వేచ్ఛ, సంపద కావాలంటే మనం వెళ్లాల్సింది ఈ రెండో దారిలోనే.
మరి ఆ లాంగ్ టర్మ్ వాల్యూ, దాన్ని ఎలా పెంచుకోవాలి అంటే డిమాండ్ ఎక్కువగా ఉన్న స్కిల్స్ నేర్చుకోవాలి. ఉదాహరణకు కాపీ రైటింగ్, వీడియో ఎడిటింగ్ లేదా కోడింగ్ లాంటివి. ఈ రోజుల్లో వీటికి ఎంత డిమాండుందో తెలుసు కదా, కానీ ఇందులో నిజమైన నిపుణులు చాలా తక్కువ. మనం గనక వీటిలో పట్టు సాధించామంటే చాలు, మన విలువ, మనకు వచ్చే గుర్తింపు రెండూ మారిపోతాయి.
ఇక మరో ముఖ్యమైన విషయం ఈక్విటీ. అసలు ఈక్విటీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఏదైనా ఒక కంపెనీలో లేదా ఒక ప్రాజెక్ట్లో చిన్న వాటాను స్వంతం చేసుకోవడం. చూడండి, జీతమనేది మనకు ఆ రోజు గడవడానికి సహాయపడుతుంది. కానీ ఓనర్షిప్ అంటే యాజమాన్యం మనల్ని జీవితాంతం పోషిస్తుంది. ఇది చాలా ముఖ్యం. మరి ఈ ఓనర్షిప్ను సంపాదించడం ఎలా?
దీనికి ప్రధానంగా 3 మార్గాలున్నాయి. మొదటిది, మనమే సొంతంగా ఒక బ్రాండ్ లేదా బిజినెస్ మొదలుపెట్టడం. రెండోది, స్వెట్ ఈక్విటీ సంపాదించడం, అంటే డబ్బు పెట్టకుండా మన నైపుణ్యాన్నే, మన శ్రమనే పెట్టుబడిగా పెట్టి వాటాను పొందడమన్నమాట. ఇక మూడోది, ఆల్రెడీ నడుస్తున్న మంచి వెంచర్స్లో ఇన్వెస్ట్ చేయడం. కానీ గుర్తుంచుకోండి, ఒక సమురాయి తన సత్తా ఏంటో చూపించాకే గౌరవాన్ని ఆశిస్తాడు. అలాగే మన నైపుణ్యాన్ని నిరూపించుకున్నాకే ఈక్విటీ గురించి ఆలోచించాలి.
సరే, ఇప్పటిదాకా డబ్బు, స్కిల్స్ గురించి మాట్లాడాం. ఇప్పుడు మన ప్రగతిని అడ్డుపెట్టే బయట శక్తుల గురించి చూద్దాం. ఈ బయటి ప్రపంచపు గందరగోళంలో మనకు కావాల్సిన క్లారిటీ, సరైన మనుషుల్ని ఎలా వెతుక్కోవాలి? ఇక్కడ మరో పెద్ద ఉచ్చు ఏంటంటే అంతా నేనే ఒంటరిగా చేసేస్తాను అనుకోవడం. ఎంత గొప్ప యోధుడైనా సరే ఒక్కడే ఒక సైన్యాన్ని ఓడించలేడు కదా. గెలవాలంటే మనకు మంచి మిత్రులు, సరైన దారి చూపించే గురువులు, ఒక మంచి నెట్వర్క్ ఖచ్చితంగా కావాలి. వాళ్ల సాయం లేకుండా పెద్ద పెద్ద లక్ష్యాలను అందుకోవడం అస్సలు కుదరదు.
ఇంకో ప్రమాదకరమైన ఉచ్చు 100 మంది సలహాలు వినడం. ఫ్యామిలీ ఒకటి చెబుతుంది, ఫ్రెండ్స్ ఇంకోటి చెబుతారు, ఇంటర్నెట్లో 10 మంది 10 రకాలుగా చెబుతారు. ఇన్ని వింటే ఏమవుతుంది? కన్ఫ్యూజన్. ఏం చెయ్యాలో తెలియక అక్కడే ఆగిపోతాం. దీన్నే పారాలిసిస్ అంటారు. అందుకే 100 మందిని ఫాలో అవడం మానేసి ఫీల్డులో ఉన్న ఒకరిద్దరు ఎక్స్పర్ట్స్, నిజమైన మెంటోర్స్ చెప్పింది వినడం చాలా ముఖ్యం.
సరే, ఇప్పటివరకు బయటి ప్రపంచం గురించి చూశాం. ఇప్పుడు మన దృష్టిని మన లోపలికి తిప్పుదాం. ఎందుకంటే అసలైన శత్రువులు బయట కాదు, మనలోనే ఉంటారు. మన అహం, ఇతరులను నిందించే మనస్తత్వం, వీటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఐదవ ఉచ్చు అహం. నాకు అన్నీ తెలుసు అనే ఫీలింగ్ వచ్చిందంటే ఇక మన ఎదుగుదల ఆగిపోయినట్టే. ఎందుకంటే ఆ భావన కొత్త విషయాలు నేర్చుకోవడానికి మన మనసు తలుపుల్ని మూసేస్తుంది. జెన్ ఫిలాసఫీలో ఒక మాట చెప్తారు, బిగినర్స్ మైండ్. అంటే ఒక కొత్త విద్యార్థి మనసు చాలా పవర్ఫులట. ఎందుకంటే అది నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. వినయం లేకపోతే నైపుణ్యం రా.
ఇక ఆరో ఉచ్చు ఇతరులను నిందించడం. ఏది జరిగినా దానికి కారణం వాళ్ళు వీళ్ళు అని వేలెత్తి చూపించడం. ఈ జెన్ సామెత చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఇతరులని నిందించేవాడు గమ్యానికి చాలా దూరంలో ఉంటాడట. తనని తాను నిందించుకునేవాడు సగం దూరం వచ్చినట్టు. కాని ఎవరిని నిందించనివాడే గమ్యాన్ని చేరినట్టు. అంటే బాధ్యత తీసుకోవడం అన్నమాట.
నిజానికి ఈ బాధ్యత తీసుకోవడం అనేది సమురాయ్ జీవన విధానం బుషిడోలో ఒక కీలకమైన సూత్రం. ఇతరుల తప్పుల్ని ఒక భూతద్దంలో పెట్టి చూసే బదులు మనల్ని మనం ఒకసారి అద్దంలో చూసుకోవాలి. ఎప్పుడైతే మనం అలా చేస్తామో అప్పుడు మన జీవితం మన చేతిలోకే వస్తుంది.
ఇక మనం ఎదుర్కోవాల్సిన చివరిది, అన్నింటికన్నా ముఖ్యమైనది, ఏడవ ఉచ్చు. అదేంటంటే కంఫర్ట్ జోన్, అంటే సౌకర్యవంతమైన పరిధి. ఇది మనల్ని మనమే బంధించుకునే ఒక జైల్లాంటిది.
ఒక్కసారి ఆలోచిద్దాం, మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతున్న ఆ కనిపించని గోడలేంటి? మనల్ని వెనక్కి లాగుతున్నవి ఏవి? అవన్నీ మన కంఫర్ట్ జోన్, మన చుట్టూ కట్టుకున్న గోడలే.
ఈ కంఫర్ట్ జోన్ చాలా సేఫ్గా, హాయిగా, మనకు బాగా అలవాటైన ప్రదేశంలా అనిపిస్తుంది. కానీ నిజానికి అది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అది మనల్ని అక్కడే కట్టిపడేస్తుంది. ఆ సర్కిల్ దాటి మనం బయటకడుగు పెడితేనే అసలైన గ్రోత్ మొదలవుతుంది.
అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన నిజముంది. అదేంటంటే, ఈ కంఫర్ట్ జోన్ అనేది ఒక గీత కాదు, అది ఒక రబ్బర్ బ్యాండ్ లాంటిది. మనం ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేశామంటే చాలు, అది మనతో పాటే సాగుతుంది, ఇంకా పెద్దదవుతుంది. అంటే మన ఎదుగుదలకి అసలు లిమిట్ అనేదే లేదు, అది అనంతం. సో చివరిగా చెప్పేది ఇదే, మన కంఫర్ట్ జోన్ అనంతమైనది, కానీ దాన్ని మనం ధైర్యంగా క్లెయిమ్ చేసుకోవాలి. ఆ గోడల్ని దాటితేనే అవకాశాలు కనిపిస్తాయి. మరి ఆ గోడను బద్దలు కొట్టడానికి ఆ దిశగా ఈరోజు మనం వెయ్యబోయే ఆ మొదటి అడుగు ఏంటి?